మాయ మాటలు చెప్పి ఓట్ల కోసం, రాజకీయాల కోసం, ఓట్ల కోసం మోసం మాటలు చెప్పారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. కానీ ఒక్క పని చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ప్రజల్ని మోసం చేశారు. అందుకే ఈ రోజు మంచినీళ్లు మీరు ఇవ్వలేదని ఈ రోజు పల్నాడులో ఉన్నటువంటి దుస్థితి ప్రజలందరికీ తెలియజేయాలనే తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం పెట్టాం. మీరు చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, మీది అసమర్థ ప్రభుత్వం, మేము నిధులు తీసుకొచ్చినా చేయలేని దద్దమ్మ ప్రభుత్వం మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. బొల్లా బ్రహ్మనాయుడు కమిషన్ల కక్కుర్తి కోసం ప్రజలను బలి చేస్తాడా? ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఈ రోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, బ్రాందీ విస్కీలు, జగన్మోహన్ రెడ్డి బార్లు ఏళ్ళై పారుతున్నాయి. కానీ మంచినీళ్ళు గుక్కడ మంచినీళ్ళు దొరకట్లేదంటే ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఈ ప్రభుత్వానికి సిగ్గుందా? గుక్కడ మంచినీళ్ళు ఒక వందల మంది వేల మంది వలసపోతా ఉంటే ఈ ప్రాంతం నుండి దానికి పరిష్కారం చూపించలేకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు ఎక్కడ చూసినా ఇసుక, మద్యం మాఫియా జరుగుతా ఉంది. అలాగే ఈ రోజు బెల్ట్ షాపులతో కోట్ల రూపాయల సంపాదన చూసుకుంటున్నారు తప్ప ప్రజల కట్ట కష్టాలు పట్టించుకోవట్లేదు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మోసం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మరు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ మీటింగ్ వచ్చి సంవత్సరం క్రితం ఆరు నెలల్లో బొల్లాపల్లి చెరువు నింపుతాం, లిఫ్ట్ ఇరిగేషన్ పెడతాం, అలాగే రేవిడి చెర్లకు కూడా నీళ్లు ఇస్తాం, పన్నెండు కోట్లు శాంక్షన్ చేస్తున్నాను, మంచినీళ్లు ఇస్తాం, ఆరు నెలల్లో చేస్తా ఉన్నాడే ముఖ్యమంత్రి. ఎందుకు చేయలేకపోయారని అడుగుతున్నా. ఒక్క రూపాయి ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు, పన్నెండు కోట్లతోటి చేస్తామని కనీసం బొల్లాపల్లి చెరువు నింపుతామని చేయలేకపోయినా మీరు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట చెప్పి మాట నిలబెట్టుకోలేదు, ఒక రూపాయి ఇవ్వలేకపోయాడు, ఒక రూపాయి ఖర్చు పెట్టలేకపోయాడు. సంవత్సరం అయింది మీరు మాట ఇచ్చి ఆరు నెలల్లో చేస్తామని సంవత్సరంలో కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టిన చేతగాని అసమర్థ ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి మాట ఇచ్చి మాట తప్పడం అంటే ఇంతకంటే సిగ్గుసేటు ఏమైనా ఉందా నేను అడుగుతున్నా. కాబట్టి ఈ రోజు మాట ఇచ్చి పన్నెండు కోట్లకి బొల్లాపల్లి చెరువు నింపుతానని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరికపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తారంటే ఎవరైనా నమ్ముతారా? ఆరు వందల నలభై కోట్లు పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తారంటే ఎవరైనా నమ్ముతారా? పన్నెండు కోట్లు ఇవ్వలేనటువంటి మీరు మాటిచ్చి పబ్లిక్ గా ముఖ్యమంత్రి హోదాలో మాటిచ్చి మాట నిలబెట్టుకోలేకపోవటం ఎంత దురదృష్టం, ఎంత సిగ్గుసేటు.